iBomma Ravi cinema చూసే వాళ్ళకి పెద్దగా పరిచయం అక్కర్లేని పేరు. మనోడికి హ్యూజ్ ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగిపోయింది within just five days. iBomma అనేది దాదాపుగా ఐదారేళ్ల నుంచి యూజ్ చేస్తున్నా సరే ఎవరికి కూడా ఆ ఓనర్ ఎవరో ఎవరికి తెలియదు. కానీ కట్ చేస్తే మనోడు అరెస్ట్ అయ్యాక మాత్రం అందరికి తెలిసింది ఐబొమ్మ రవి. సో అలాంటి వ్యక్తిని ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఇటు పక్క నిర్మాతలేమో లేదు ఆయన ఎన్కౌంటర్ చేయాలని, కొంతమంది ఏమో లేదు ఆయన్ని బయట తీసుకొస్తామని. సరే, ఎవరు ఎలా ఉన్నా, అంటే సమాజంలో సామాజికవేత్తలు, అనలిస్టులు ఎవరు ఎలా ఉన్నా సరే సామాన్య ప్రజలు మాత్రం ఆయన్ని ఎందుకు ఎన్కౌంటర్ చేయాలి, అసలు ఆయన ఎందుకు అరెస్ట్ చేశారు? ఆయనకు సమాజ సేవకుడు, ఆయన వల్ల మేము చాలా సినిమాలు చూసాం. ఫ్యామిలీ మొత్తం సినిమాకి వెళ్ళి రెండు వేలు మూడు వేలు మేము వాళ్ళకి తగలేయటం కంటే మూవీ రూల్స్నే పెట్టుకుంటే ఫ్యామిలీ మొత్తం సరదాగా ఇంట్లో కూర్చొని సినిమా చూస్తాం కదా అని చాలామంది దిగువ మధ్యతరగతి కుటుంబాలు చెప్తున్న పరిస్థితి. నిజంగా ఐబొమ్మ రవిని ఎన్కౌంటర్ చేయాలా? ఇన్ని వేల సినిమాలు పైరసీలు చేసినందుకు ఆయన ఆస్తులు జప్తు చేశారు సరే, ఆయన నిజంగా ఎన్కౌంటర్ చేయాలా? వాళ్ళ తండ్రి కూడా మాట్లాడుతున్నారు. మీరేమనుకుంటున్నారు? మస్తుగా కామెంట్ చేయండి.